నాయకత్వం జై మాదిగా. ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్.
జై మాదిగా, జై మాదిగా, ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్. మందకృష్ణ మాదిగన్న నాయకత్వం, మందకృష్ణ మాదిగన్న నాయకత్వం. జై మాదిగా.
ఈరోజు వేల్పూర్ మండల కేంద్రంలో పద్మశ్రీ మాన్య మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఎస్సీ వర్గీకరణ అమలు చేయకుండానే ఇస్తున్నటువంటి group group one, group two, group three యొక్క నోటిఫికేషన్లను ఫలితాలను నిలిపివేయాలని, నిరవధికంగా వాయిదా వేయాలని కోరుతూ కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో అన్ని గ్రామాలలో, అన్ని మండల కేంద్రాలలో ఎంఆర్పిఎస్ నిరవధిక నిరాహార దీక్షలు చేయాలని అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారు పిలుపునివ్వడం జరిగింది. ఈ మేరకై మేము వేల్పూర్ గ్రామంలో, వేల్పూర్ మండలంలో పదిహేడు గ్రామాల నుంచి కుల సంఘ పెద్ద మనుషులు, అదేవిధంగా గ్రామ శాఖ అధ్యక్షులు, ఎంఆర్పిఎస్ మండల కమిటీ, అదేవిధంగా మాదిగ సంఘం సభ్యులు, దప్పుల సంఘం పెద్ద మనుషుల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని అంబేద్కర్ చౌరస్తా వద్ద నిర్వహించడం జరుగుతుంది. దీనికి భారీ ఎత్తున మాదిగలు తరలి రావాలని రేపటి నుంచి కోరడమైనది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఇచ్చిన మాటను నెరవేర్చాలని కోరుతూ దీనికి కాంగ్రెస్ పార్టీకి నిరసనగా వ్యక్తం చేస్తూ మేము ఈరోజు మండల కేంద్రంలో నిరవధిక నిరాహార దీక్షలు ప్రారంభం చేస్తున్నాము. జై మాదిగా.
ఈరోజు వేల్పూర్ మండలంలో ఏదైతే నిరాహార దీక్షలు చేపడుతున్నామో అదేవిధంగా మందకృష్ణ మాదిగన్న పిలుపు మేరకు వేల్పూర్ మండలంలో ఈరోజు నిరాహార దీక్షలు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే ఎస్సీ వర్గీకరణ అమలైన తర్వాత అన్ని రంగంలో ఉన్న ఈ ఏవైతే group one, group two, group three ఉందో ఆ రిజల్ట్ అన్ని నిలిపివేయాలని కోరుతున్నాము. అదేవిధంగా ఈరోజు అన్ని గ్రామాల నుంచి వచ్చిన ఎంఆర్పిఎస్ అనుబంధ అనుబంధ సభ్యులు, సంఘ సభ్యులు అందరూ రావడం జరిగింది. అలాగే రేపటి నుంచి ఈ ఏదైతే దీక్షలు ఉన్నాయో వేల్పూరు మండలంలో చేపడుతున్నాము. జై ఎంఆర్పిఎస్.